హాయ్ అండి, welcome back to our channel. ఈ సండే స్పెషల్ వచ్చేసి నేను ఎగ్ పులుసు పెట్టానండి. నోటికి రుచిగా పుల్ల పుల్లగా ఉండేటువంటి ఎగ్ పులుసు అండి. సింపుల్ ప్రాసెస్లో అయిపోద్ది. ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలానే పచ్చిమిర్చి, ఉడికించి పొట్టు తీసి పెట్టుకున్న ఎగ్స్ అండి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, కరివేపాకు, చింతపండు ముందుగానే నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అలానే కొన్ని మెంతులు. పులుసు కూరలోకండి, చేపల పులుసులోకైనా ఎగ్ పులుసులోకైనా ఇలా మెంతులు వేయండి. స్మెల్ అయినా టేస్ట్ అయినా చాలా బాగుంటుంది. 2 ఎండుమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, కొంచెం పసుపు. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అవ్వాలంటే కొంచెం ఉప్పు కూడా వేసుకుని ఇలా కలుపుకుంటూ ఫ్రైలా చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రైలాగా చేసుకోవాలండి. మరీ ఫ్రైలాగా కాదండి, మీడియంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని ఇలా మధ్యలోకి ఘాట్లలాగా పెట్టుకుని వేసుకోవాలండి. ఇలా ఘాట్లు పెట్టుకుని వేసుకోవడం వల్ల ఉప్పు కారమైన ఎగ్స్కి పట్టి టేస్ట్ కూడా బాగుంటుందండి. కలుపుకుంటూ ఫ్రైలా చేసుకోవాలి. ఎగ్స్ని ఇలా ఉల్లిపాయ ముక్కల్లోనే వేసుకోవడం వల్ల ఎగ్స్ బాగా ఫ్రై అవుతాయి, పచ్చివాసన అనేది ఉండదండి. ఇలా ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, అలానే 2 స్పూన్ల వరకు కారం, పావు స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకుని ఇలా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు మనం ముందే వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసి వేసుకోవాలండి. చూడండి, ఉప్పు కారం ఇలా ఎగ్స్కి పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలండి. ఒక నిమిషం తర్వాత మూత తీసి మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండు రసాన్ని యాడ్ చేసుకున్నప్పుడే ఉప్పు, కారం, పులుపు సరిపోనీయో లేదో చూసుకుని సరిపోకపోతే వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలి.
ఇలా మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి 5 మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. చూడండి, 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కర్రీ రెడీ అయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుని ఒకసారి ఇలా కలుపుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సింపుల్ ప్రాసెస్లో నోటికి ఎంతో రుచిగా పుల్ల పుల్లగా ఉండేటువంటి ఎగ్ పులుసు రెడీ అయిందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.